Shabbat shalom and good morning. అందరు బాగున్నారు కదా? ఈ పరిశుద్ధ విశ్రాంతి దినమున మనకు అనుగ్రహించిన లేఖన భాగం యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరవి వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. మరి పరలోకపు తండ్రి మనతో మనకు అభయం ఇస్తున్నాడు. ఎప్పటి వరకు ఎత్తుకుంటాడట? తల్లి అయితే కొంతకాలం వరకు ఎత్తుకుంటుంది. మరి కొందరు భక్తులు మరి వారి బిడ్డలను ఎక్కువగా ప్రేమించి వాళ్ళకు లేటుగా పుట్టిన వారిని బట్టి ఒక సేవకుడి గురించి మేము విని ఉన్నాం. అతను ఇరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు తన కుమారుని మోసాడని. అదేవిధంగా yahshua messaiah పరలోకపు తండ్రి మనకు అభయం ఇస్తున్నాడు. నేను నిన్ను ముదిమి వచ్చే వరకు, అనగా నువ్వు వృద్ధాప్యం వచ్చే వరకు, నీ తల వెంట్రుకలు నెరయి వరకు నేను ఎత్తుకునేవాడను. కానీ చాలామంది ఏమనుకుంటారు, మరి మరణ సమయం వరకు ఎత్తుకుంటాడంటే ఆ మరణం అనేది చాలామందికి ఇష్టం ఉండదు. ఎవరికి కూడా ఈ సృష్టిలో ఏ మానవుడు కూడా మరణం అనేది ఇష్టం ఉండదు. కానీ ఒక మరి దైవజనుడు, ఒక సేవ గొప్ప సేవకుడు, ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప సేవ చేసిన ఒక సేవకుడు ఈ ఒక ఉపమానాన్ని తన జీవితంలో జరిగింది చెప్పాడు. మరి దూర ప్రాంతంలో మారుమూల గ్రామంలో సేవ చేస్తున్న ఒక సేవకుడు, ఆయన చిన్న సంఘము, అందులో ఒక విశ్వాసి మరణించినప్పుడు మరి ఆ యొక్క బాక్స్ను, ఆ యొక్క సమాధి పెట్టెను తీసుకురావడానికి ఒక పట్టణానికి వెళ్ళి తీసుకొస్తున్న సమయంలో అతను లారీ లారీ అతనిలో ఎక్కాడంట. ఒక రూపాయి డబ్బులు ఏదో ఇస్తానని. అంత ఎక్కిన తర్వాత వర్షము, చిన్న వర్షం చినుకులు స్టార్ట్ అవుతే అతను ఆ బాక్స్లోకి వెళ్ళి ఆ పైన కవర్ పెట్టుకున్నాడు. ఇంకో కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రయాణికుడు ఎక్కితే అతను ఎక్కించుకున్నాడు. ఆ లారీ అతనికి డ్రైవర్కు మరి మిగిలేది వాటి ద్వారానే ఆ రోజులలో. ఇంకో కొంత దూరం వెళ్ళిన ఇంకో ప్రయాణికుని ప్రయాణికుని ఎక్కించుకున్నారు. ఈ విధంగా వెలుచుంటుండగా వర్షము చినుకులు సౌండ్ ఆగిపోయింది. అతను ఇంకా నా స్టేజ్ దగ్గరికి వచ్చి ఉంటుందని అందులో ఉన్న సేవకుడు ఆ బాక్స్ను మూత తెరిచి మరి చూసేసరికల్లా ఈ ప్రయాణికులు ఇద్దరు మరి ఒక్కసారి భయపడిపోయారు. భయపడిపోయి అనగా అంటే ఆ సమాధిలో పెట్టెలో చనిపోయిన వ్యక్తి శవం ఉందని అనుకున్నారు అంత అంతవరకు వాళ్ళు. వారు వెంటనే మరి ఆ లారీ నుంచి కింద దూకి పారిపోయారట. అంటే చూడండి భక్తులారా, చూసారా, మరణం అంటే ఎంత భయమో ప్రతి వారికి, ఎవరికైనా ఎవరికైనా మరణం అంటే భయము. కానీ పరలోకపు తండ్రి అభయం ఇస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటానంటున్నాడు. మన తల వెంట్రుకలు నెరై వరకు మనల్ని ఆదరిస్తూ మనల్ని ఎత్తుకొని ఆయన బలపరుస్తానంటున్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించిన వారికి నిజంగా కదా మరి ఆ తల నెరుపు వృద్ధులకు ఒక కిరీటం లాంటిదని లేఖనం కూడా చెప్తుంది కదా. అంత అంతవరకు అంతవరకు మనల్ని ఎత్తుకొని నడిపించే నాథుడు yahshua మనకున్నాడు. ప్రార్థించుకుందాం. మహాగణుడవైన తండ్రి, అవును నాయన, మీరు మాకు అభయం ఇస్తున్నారు. తల నెరుపు వెంట్రుకలు వచ్చే వరకు, మా ముదిమి వచ్చే వరకు, మా వృద్ధాప్యం వరకు మమ్మల్ని ఎత్తుకొని నడిపిస్తానంటున్నారు నాయన. అట్టి మీ బలమైన మాటల చేత మనం ఆదరించినందుకు yahshua నామమును స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకపు తండ్రి అయిన యెహోవా ప్రేమ, yahshua messaiah కృపయు మీకును మీ కుటుంబాలకును శాంతి సమాధానము ఆయన ఇచ్చునుగాక. ఆమేన్.